అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఇదొక గణపతి శ్లోకం అండి. మనం గణపతి గురించి చెప్పుకుంటూ ఉంటున్నాం. నిన్న వక్రతుండ గణపతి గురించి చెప్పుకున్నాం కదండి. శుక్లాంబరధరం అని చెప్పుకున్నాం, వక్రతుండ గణపతి గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు ఈ అగజానన పద్మార్కం కాబట్టి గజాననం అహర్నిశం, ఎప్పుడు కూడా గజాననుని మనం స్తుతించు ఉంటాం. అనేకదం అంటే అనేక రూపాలతో ఉన్నాడు, వచ్చాడని కదండి మనం చెప్పుకుంటున్నాం ఆ మహాగణపతి గురించి. తం భక్తానాం ఏకదంతం, ఆయనకున్నది ఒక దంతమే కనీసం అనేకదం కింద అనేక రూపాలతో వచ్చి ఉన్నాడు కనుక అలాంటి గణపతిని మనం ఉపాస్మహే, ఉపాసిస్తున్నాం, నమస్కరించుకుంటున్నాం అని చెప్పుకుంటూ మనం ఇప్పుడు గణపతి గురించి చెప్పుకుందామండి. మనం నిన్న ముందు బ్రహ్మగారికి దర్శనం ఇచ్చిన ఒక గణపతి గురించి చెప్పుకున్నాం. తర్వాత ఏమో ఆ గణపతికి ఆయనకి సృష్టి చేయడానికి కనబడ్డాడు, ఆయనకు ఒక మంత్రాన్ని ఇచ్చాడు. అప్పుడు ఆయనకి అడ్డంకులన్నీ తొలగిపోయి ఆయన సృష్టి చేశాడని చెప్పుకున్నాం. తర్వాత వ్యాస మహర్షికి కూడా ఏమి దిక్కు తోచక వెళ్ళి బ్రహ్మగారిని అడిగితే ఆయనకు ఆ గణపతి ఎలా దర్శనం ఇచ్చాడో, తర్వాత తను ఎలా చేయగలిగాడో అంటే ఆ విషయం చెప్పగానే ఆయన కూడా ఆ గణపతిని ఉపాసించి బదరిలో ఒక గుహలో కూర్చుని తపస్సు చేసి ఆ గణపతి దర్శనాన్ని పొంది ఆయన సహాయంతో అనేక పురాణాలు వేదాలన్నీ వివరించి మనకి ఎంతో జ్ఞానాన్ని ఇచ్చిన మహానుభావుడు ఆయన విష్ణు స్వరూపుడు. ఆయన గణపతి సహాయం వల్లే మనకి ఇదంతా కూడా మనకు తెలిసింది, మనకు వచ్చిందని మనం చెప్పుకుంటున్నాం. కాబట్టి ఇంత విద్య మనకి ఇచ్చిన వాడు ఇప్పుడు ఆయన జ్ఞానస్వరూపుడే, విష్ణు స్వరూపుడైన వ్యాసుడైనా కూడా దాన్ని చక్కగా రాసి మనకు అర్థం తెలిసేలా మనకి ఇచ్చినవాడు ఆ వ్యాసుడైతే, ఆ రాసినవాడు గణపతిని అన్నీ కూడా రాసినవాడు ఆయనే అని చెప్తున్నారండి. కాబట్టి మనకు కొంత తెలియదు, ఇప్పుడు మనం తెలుసుకున్నాక, మహానుభావులు చెప్పాక విన్నాక మనం తెలుసుకుంటున్నాం. అది మీకు నేను చెప్తున్నాను. అందుకనే కదండి చిన్నప్పుడు పిల్లలకి చెప్పేటప్పుడు కూడా చక్కగా మాకు చిన్నప్పుడు మొదటి ప్రార్థనగా మాకు మా నాన్నగారు స్కూల్లో కూడా చెప్పేవారు. తొండమును ఏకదంతమును తోరపు బొజ్జయు వామహస్తమును మెల్లగా మోయు గజ్జలును అని చక్కగా తొండమునేకదంతమును తోరపు బొజ్జయు వామహస్తమును మెండుగ మోయు గజ్జలను మెల్లని చూపులు మందహాసమున్ కొండక గుజరూపమున కోరిన విద్యలకెల్ల నొజ్జయ్యుండెడు ఓయి పార్వతీ తనయ అన్నారండి. అలాంటి మహానుభావుడు పార్వతీ తనయుడిగా వచ్చాడని ఆ చిన్న తెలుగు పద్యంలో చెప్పేవారండి ఆ చిన్నప్పుడు. అది కూడా మనకు అందరికీ తెలుసు, అందరికీ పిల్లలకి నేర్పుకుంటాం కనుక మనం. కాబట్టి అటువంటి గణపతి, మహాగణపతి, ఆది నుంచి ఉన్న గణపతి ఇక్కడ నిన్నట మనం చేసుకున్న చవితి రోజున పార్వతీనందనుడుగా వచ్చేటండి. తర్వాత ఇప్పుడు మనం చాలామందికి ఈ కనకధార స్తోత్రం చదివే అలవాటు ఉంటుంది చూసారా. అందులో వందే వందారు మందార మిందిరానంద కందలం అమందానంద సందోహ బంధురం సింధురాననం అని చెప్పుకుంటాం. ఈ సింధు ఆననం అంటే కొంచెం మనకు తెలియకపోవచ్చు. ఇక్కడ ఈ సింధు ఆననం గురించి చెప్పుకుందాం. ఆయనకి ఆ సింధు ఆ ముఖం ఎలా వచ్చింది, ఎలా కలిగింది అన్న విషయం గురించి అది మహానుభావులు చెప్తున్నప్పుడు కొంచెం నేను విన్నదాన్ని మీకు ఇప్పుడు చెప్తూ చెప్తానండి, వినండి. అది సింధు అనేవాడు ఒక రాక్షసుడు ఉన్నట్టు. వాడు పరమ దుర్మార్గుడు, అంతా లోకాలన్నింటినీ బాధ పెట్టేస్తూ ఉంటే ఆయన ఎలాగా పార్వతీదేవికి పుట్టిన పుత్రుడు వల్లే అతనికి మరణం ఉంటుంది. అప్పుడు పార్వతీదేవిని ఆ శివుడు వివాహం చేసుకున్నాక అప్పుడు ఆవిడ గర్భం దాలిస్తే ఆ గర్భంతో ఉండగా ఆవిడ చక్కగా వనంలో తిరుగుతూ ఉండగాటండి మాయావనమాట ఈ సింధు రాక్షసుడు. ఆయన శుభ్రంగా ఆ రాక్షసుడు ఆ పాపం చక్కగా విష్ణుమూర్తి అదే మన శివుడు ఆ కైలాసం నుంచి ఆవిడకి ఒక వనంలో విహరిస్తూ ఉంటే అక్కడ వీడు తెలియకుండానే, ఎవరికీ తెలియకుండానే ఒక శ్వాస ఆవిడ పీల్చుకుని గాలి రూపంలో లోపలికి వెళ్ళిపోయి ఆ కడుపులో ఉన్న శిశువు యొక్క తలని దాన్ని ఊదేశాడు. ఊదేసి శిరస్సు లేకుండా చేసేసి ఇంకా ఆ కడుపులో ఉండి చచ్చిపోతాడు కదా వాడి వల్ల నాకు చావు ఉండదని వాడు మళ్ళీ శ్వాస రూపంలో ఉచ్ఛ్వాస నిశ్వాసాలు అంటాం కదా, అలా బయటకు వచ్చేసి వాడు వెళ్ళిపోయాడు. వాడి దారిని వాడు ఉన్నాడు. తర్వాత తలలేని శిశువు జననం ఇచ్చింది పార్వతి అని. అప్పుడు ఆ గజాసురుడు భక్తికి మెచ్చి ఆయన చర్మం తీసుకుని నేను ఎప్పుడూ నీ దగ్గర ఉండాలని ఆయన కోరుకోబట్టి ఆయన చర్మం తీసి ఒంటికి కట్టుకున్నాడని, ఆ తలను అలాగే దాచి నువ్వు బాధపడకు, ఇదంతా జరిగే ఉంది కనుక అని చెప్పి ఆ తల తీసుకొచ్చి ఈ తలలేని శిశువుకు పెట్టాడని అని చెప్తారు. చెప్పిన తర్వాత అప్పుడు గజానుడు అయ్యాడు. తర్వాత ఈ గజానుడు అయ్యాక అది అదొకథ ఇదొకథ, పురాణాల్లో రకరకాల కథలు చెప్తూ ఉంటాం కదండి, ఇలా కూడా ఉన్నాయి అన్నమాట పురాణాల్లో. ఆ తర్వాత యుద్ధానికి మరి వెళ్ళాలి కదండి. సింధు ఆ రాక్షసుని చంపడానికి వెళ్ళేటండి. వెళ్ళేటప్పటికీ ఇంత అంత ఉన్నావు నువ్వు నన్ను చంపడం ఏమిటని వేళాకోళంగా నవ్వేటండి. అదేమిటి అలా అంటావు, చిన్న దీపం ఎంత కాంతిని చీకటినే పోగొట్టగలిగింది, నేను నిన్ను చంపలేనా అని చెప్పేటండి. సరేనని చెప్తే ఇంత చిన్నవాడు అనుకున్నవాడు విజృంభించేటండి విశ్వరూపంగా. విస్తరించేటప్పుడు తను ఎంతోమంది సైన్యాన్ని తీసుకుని అప్పుడు యుద్ధానికి సింధు రాక్షసుడు వచ్చేట. వచ్చేటప్పటికి ఒక హూంకారం చేతే ఆ సైన్యాన్ని అంతా తగలబెట్టేసి ఒక చేత్తోటి ఆ సింధు అనే రాక్షసుని ఇలా ఒక ముద్దగా చేసేసి శుభ్రంగా నలిపేసి మొహానికి ఒళ్ళంతా పూసేసుకున్నట్టండి.
అది అప్పుడు ఎర్రగా శరీరం అంతా వచ్చాడు కాబట్టి అది అరుణ గణపతి అని చెప్తూ ఉంటారటండి. ఆ అరుణ గణపతే ఈ సింధూర గణపతి అనమాట. అందుకని ఆయనకి కూడా సింధూరం అంటే ఇష్టమని మనం సింధూరం పూయడం అది ఆ గణపతికి ఇష్టమని చెప్పడం, సింధూరాననం అని చెప్పడం, అందులో అది అర్థం అని చెప్తూ ఉంటారనమాట. అక్కడ వచ్చింది మనకు చాలా సింధూరాననం అన్నమాట చాలా శ్లోకాల్లో ఉంటూ ఉంటుంది కదండి. దానికి అర్థం ఇది అని చెప్పి చెప్పడమే మీకు ఇప్పుడు నేను చెప్తున్నాను అదనమాట. కాబట్టి ఆ రాక్షసుడు అలా వచ్చాడు. మనకి ఆ సింధురాననం అనే ఆ మాట ఆ సింధు అనే రాక్షసుడు వల్ల వచ్చింది. ఆ రాక్షసుడిని సంహరించాడని ఈ రోజున మనం చెప్పుకున్నామండి. రేపు మనం సంకటహర గణపతి గురించి చెప్పుకుందాం. అది రేపు. సర్వం శ్రీ గణేశ్వరార్పణమస్తు.